అందరికీ హాయ్ అండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న మొక్క చూడండి, ఇది నల్లేరు అండి. ఇది బాగా పని ఎముకలకి బాగా పనిచేస్తుందండి. ఇరిగిన ఎముకలు బాగా అతుక్కుంటాయి. మళ్ళీ కీళ్ళు నొప్పులు ఏమైనా ఉన్నా కూడా, నడుము నొప్పి ఏమైనా ఉన్నా కూడా తొందరగా తగ్గుతాయండి. ఇది ఔషధాల గాని అండి. ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇదేంటంటే మామూలుగా తీగలా కనిపిస్తుంది కదా, పిచ్చి మొక్క అనుకుంటామండి. కానీ ఇందులో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీంతో పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా వడలు చేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి వంటలు. ఇది చాలా బాగా పనిచేసిద్దండి. ఇది ఎవరైనా వాడని వాళ్ళు ఉంటే ఒకసారి వాడి చూడండి. దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి. నాగవల్లి అని, నాగనల్లేరు అని రకరకాల పేర్లతో పిలుస్తారండి. ఇది ఊళ్ళల్లో బాగా దొరుకుతుంది. ఇది ఇళ్ళల్లో కూడా పెంచుకోవచ్చండి. చాలా బాగా ఊరికనే బతికేస్తుంది. ఇది చిన్న కుండీలో పెట్టినా కూడా అలా పాకేస్తుంది, పెద్దగా అయిపోతుంది. దీనివల్ల వారానికి ఒకసారి కూడా తినొచ్చండి ఈ పచ్చడి. చాలా బాగుంటుంది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని రకరకాలుగా పిలుస్తారు. మీరు ఎవరైనా వాడి చూడండి.